చెప్పేది వినండి ఇప్పుడు యూరియా షార్టేజీ మనం యూరియా షార్టేజీ మన ఒక్క దగ్గర కాదు రాష్ట్రం మొత్తం ఉన్నది సరే మీరు మాట్లాడేది అమ్మా అయితే ఇంకొకటి అబ్బాయి ఇప్పుడు మీ అబ్బాయి అన్నట్టు ఆదుతల్లి ఈ అబ్బాయి అన్నట్టు ఇంతకుముందు మా దగ్గర తక్కువైతుంది వేరే కాడికి సఫిషియంట్ గా పంపిస్తున్నారని చెప్పిండు అదొకటి నేను చెప్తున్నా కదా నేను హామీ ఇస్తున్నా దానికి రెక్టిఫై చేస్తా మనకి ఇప్పటివరకు ఏమైనా తక్కువ పడితే దానికి కంపల్సరీ నేను డేటా మొత్తం డిస్ట్రిక్ట్ ఉన్న లిస్ట్ అంతా తెప్పించుకుందాం అవసరం అనుకుంటే నేను రెక్టిఫై చేసే బాధ్యత నాకు అర్థమైందా యూరియా అనేది మీరు దానికంటే పవర్ఫుల్ నానో యూరియా కూడా ఉంది కానీ మీకు అవగాహన లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఇప్పుడు ఆ యూరియా బస్తా కంటే ఇంకా ఎక్కువ పవర్ఫుల్ ఇది కాకపోతే మనకు అవగాహన రావాలి దాని గురించి ఇప్పుడు ఉన్నవాడిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం టెవెన్ టు వన్ ఓ క్లాక్ వరకు వస్తుంది లేదా గూగుల్లో పెట్టి అలసలేదు ఒక్క నిమిషం వినండి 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 బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు మీ అందరికీ కూడా చెప్తున్నాను యూరియా అనేది చెప్పేది వినండి యూరియా అనేది మనకు నత్రజని అనేది మన మొక్కలకు అందాలి మొక్కలు పెరగాలి చెప్పిన తర్వాత వినండి చెప్పిన తర్వాత క్వశ్చన్ ఒకరు మాట్లాడి కదా వాళ్ళకి సమాధానం చెప్పాను వినండి చెప్పేది వినండి చెప్పదు వినండి వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత మీరు వినండి మీరు మన మాట్లాడండి మీకు సమాధానం చెప్తాను నేను మీకు సమాధానం చెప్తాను కొంచెం బాగా ఒక్కసారి మాట్లాడలేం కదా ఇది ఒక్కటే కాదు దీంతో పాటు ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాయి ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాయి నేను చెప్తాను ఆగండి అమ్మా మీరు అందరూ ఒకేసారి మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను కదా దయచేసి దయచేసి అందరూ ఒకే ఎవరైనా ఒక్కరు మాట్లాడండి ఎవరైనా ఒక్కరు మాట్లాడితే నేను సమాధానం ఇప్పుడు మీ సమస్య అనేది నాకు ఇప్పుడే తెలుసు దయచేసి ఒకటి గమనించండి మీకే దండం పెడతా మీ సమస్య అనేది మీకు అలాట్మెంట్ తక్కువ జరిగింది అనేది నాకు ఇప్పుడే తెలుసు ఇందాక మీకు చెప్పింది ఎవరైనా చెప్పలే కదా మరి దాన్ని రెస్ట్ చేస్తాను నేను అంటున్నా కదా మరి ఇప్పుడు నా మీద నమ్మకం ఉందా లేదా మీకు ఆయన కొంచెం చెప్పిస్తాను నేను చెప్పిస్తాను ರೈತರು ನಾನು ಸಾಂತ್ರ ಮಾತಾಡಿ ನೇನೆ ಸರ್